ఈరోజు రోజు జూబ్లీల్స్ లో జరుగుతున్న ఉప ఎన్నిక ప్రజాస్వామికంగా జరగాలని ఆకాంక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం పట్ల గౌరవాన్ని ఎప్పుడూ ఆచరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైనా సరే ఏ పార్టీ వాళ్ళైనా సరే నియోజకవర్గం కాని నాయకులు నియోజకవర్గంలో ఎన్నికలు జరిగే సందర్భంగా తిరిగితే వారిపైన కేసులు పెట్టుకోవచ్చు కానీ టిఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతుందని గత రెండు మూడు రోజుల నుంచి అసలంతో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజు మా అభ్యర్థిని అవమానపరిచే విధంగా లేదా మా పార్టీని కించపరిచే విధంగా చంపుతారా పొమ్మంటారా అనేటువంటి మాటల ద్వారా ఏదో సానుభూతి పొందాలనే ప్రయత్నం చేస్తారు తల్లి మీకు దండం పెట్టుకుంటా ఉన్నాం ఎన్నికల పోటీలో మీరు పోటీ చేసినారు మీ నాయకత్వం మీకు సరైన విధంగా సహకరించా లేదా అనే అంశం పక్కన పెట్టి ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకత్వంతో మా అభ్యర్థి గెలుపురకు పనిచేసినవి ప్రచారం ముగిసిన ఐదు గంటల తర్వాత ఎవరూ కూడా ఇక్కడ మేము నియోజకవర్గంలో కనబడతాం మళ్లీ చెప్తాను ఎన్నికల సంఘం తమ కార్యాచరణ ప్రకారంగా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించిన అందరిపై ఏ పార్టీలకు అతీతంగా కేసులు పెట్టుకోవచ్చు పోలీసులు కూడా చర్యలు తీసుకోవచ్చు అదే సందర్భంలో టిఆర్ఎస్ అభ్యర్థి రాజకీయంగా సానుభూతి పొందడానికి చేస్తున్న ప్రకటనలు కూడా తీవ్రంగా ఖండిస్తాం ఇది మంచి పద్దతి కాదు ఇది కూడా ఎన్నికల నియమ నిబంధనలను వ్యతిరేకించినట్టే ఉల్లంఘించినట్టే అనే మాటను ఈ సందర్భంగా వినిపిస్తూ ఈ సందర్భంలో ప్రజలను కోరుతా ఉన్నాం ప్రజల అభిప్రాయం వాళ్ళ ఇష్టం ఓటు కానీ ఓటు హక్కు వినియోగించుకోవడం కనీస బాధ్యత తప్పకుండా పోలింగ్ శాతం పెరిగే విధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ ఓటు హక్కును మీ ఆలోచన ప్రకారంగా వినియోగించుకోమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం